హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Sudheer Babu ఆశలపై నీళ్లు జల్లిన మహారాజు, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చాలా కాలంగా హిట్ కోసం ఎదురు చూస్తున్న హీరోల్లో ఒకరైన సుధీర్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ అరోంహర. ఈ మూవీతో కమ్ బ్యాక్ సొంతం చేసుకుంటాడని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఈ సినిమా ఆడియన్స్ నుంచి కూడా మంచి టాకే సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ తో ఎప్పటి నుండో కంబ్యాక్ కి ఎదురు చూస్తున్న సుధీర్ బాబుకి కంబ్యాక్ దక్కటం ఖాయం అనుకున్నా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన డబ్బింగ్ మూవీ మహారాజు గట్టి ఎదురు దెబ్బే కొట్టింది. విజయ్ సేతుపతి కూడా వరుస ఫ్లాప్లతో ఉండటంతో ఈ సినిమా తన కెరియర్ లోనే ప్రతిష్టాత్మకంగా 50వ సినిమాగా తెరకెక్కించగా ఈ సినిమా ప్రేక్షకుల నుండి మంచి రివ్యూల్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా తమిళతో పాటు తెలుగులోనూ కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ తో దుమ్ము లేపగా ఇప్పుడు హిట్ నుండి బ్లాక్ బస్టర్ దిశగా దూసుకుపోతుంది. ఈ సినిమా అరోహర సినిమాకి గట్టి ఎదురు దెబ్బే కొట్టిందని చెప్పాలి. వీకెండ్ లోనే అనుకుంటే వర్కింగ్ డే లో కూడా అరోహర సినిమాను ఫుల్ గా డామినేషన్ చేస్తుంది మహారాజా. తెలుగులో మంచి విజయాన్ని సొంతం చేసుకుని హిట్ కూడా అవుతుంది. కంబ్యాక్ మూవీ అవుతుందనుకున్న అరోహర సుధీర్ బాబుకి మంచి టాకుతో కూడా ఇప్పుడు నిరాశ కలిగించే రిజల్ట్ ను సొంతం అయ్యేలా చేయబోతుంది. కానీ ఈ వారం కూడా ఏ కొత్త సినిమాలు లేకపోవడంతో అరోహర సినిమా ఎంతో కొంత ఓల్ను చూపిస్తే బిజినెస్ లో ఎంతో కొంత రికవరీ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఓవరాల్ గా మంచి టాకు వచ్చినా కూడా అరోహర సినిమాకు ఆశించినంత రిజల్ట్ సొంతం కాలేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.